చిన్నతీనార గ్రామం, nakapally mandalam, అనకాపల్లి జిల్లా. ఈ జగనన్న లేఅవుట్ కోసం ముందు గతంలో కూడా ఒకసారి మొన్న అంటే 10 రోజుల క్రితం, 15 రోజుల క్రితం మేము ఇలాగే ప్రెస్ మీట్ ఇచ్చాం. అందులో ఇల్లు కట్టకుండానే బిల్లు అయిపోయింది. అలాగే కొన్ని ఇల్లు అలాగ ఉన్నాయి, లబ్ధిదారులు లేకుండానే పట్టా ఒకరి పేరున వస్తే ఇల్లు ఒకరి పేరున వస్తుంది. దాన్ని మేము ప్రెస్ మీట్ ద్వారాగా తెలిపి ఉన్నాము. అలాగే కలెక్టర్ గారికి ఇచ్చాము. దాన్ని అందులో భాగంగా మళ్ళీ ఇల్లు పేరు లేకుండా, ఏమీ లేకుండా, హౌసింగ్ పేరు లేకుండా, ఏది లేకుండా అనాథరైజ్డ్గా పెద్ద ఇల్లు 5 సెంట్లలో ఇల్లు కట్టారు. 4 సెంటుల్లో కూడా jagaanna colony సెంటున్నర ఇస్తే ఈ లేక 3 సెంట్లలో ఇల్లు కట్టారు. దాన్ని అదే వైసీపీ నాయకులు మాత్రమే కట్టారు. ఆ వైసీపీ పరిపాలనలో మాత్రం మేము చాలాసార్లు కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చినా, ఎంఆర్ ఆఫీస్కి ఇచ్చినా ఎవరు పట్టించుకునే దాతలేరు. ఇప్పుడైనా పెట్టించుకుంటారని మొన్న కూడా కలెక్టర్కి ఇచ్చాము. ఆయన ఈవేళ మరి మారడాలో ఇవి అవి అనేసి గడువు పెట్టారు. ఈరోజు ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. రేపు కానీ ఎల్లుండి కానీ తక్షణమే తేలుస్తానన్నారు. మరి ఆ ఇల్లు కోసం 5 సెంట్ల ఇల్లు, అలాగే 5 సెంట్ల ఇల్లు కట్టుకున్నాడు ఈ జగన్ ప్రభుత్వంలోని. నెక్స్ట్ ప్రభుత్వంలోనే 2019లో వచ్చిన ప్రభుత్వంలో కూడా రాజశేఖర రెడ్డి పరిపాలనలో కూడా 5 ఎకరాల land government land, forest land ఆక్యుపై చేశారు. అలాగే మేము పాట పాడినప్పుడు దాన్ని మళ్ళీ 2014లో మేము స్వాధీనం చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అదే లేఅవుట్ మళ్ళీ ఆయన కూడా ఆ భూమిని మళ్ళీ ఆయన సాగు చేస్తున్నాడు. మరి చాలామంది చేస్తున్నారు అలాంటివన్నీ వెంటనే తక్షణమే తొలగించాలని, తొలగించే వరకు మేము ఈ పోరాటం ఆగదనేసి ఈ సభాపూర్వకంగా తెలుపుకుంటున్నాం.
ఏ విధంగా ఉందో దాని మీద రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఆ అక్రమ సైట్లో కట్టినటువంటి ఇళ్ళు తక్షణమే తొలగించాలి. తొలగించకపోని సమక్షంలో మేము జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అవసరమైతే మత్స్యకారుల సైడ్ నుంచి కానీ లేదా గ్రామం సైడ్ నుంచి కానీ ఇక్కడ ధర్నాలు చేయవలసి వస్తుంది. హోంమంత్రి గారిని ఇవాళ నిన్న కలవాల్సి వచ్చేది, కానీ రాత్రి సడన్గా పని మీద వెళ్ళారు. అవసరమైతే అమరావతి వెళ్తాం, పవన్ కళ్యాణ్ గారికి వెళ్తాం, అవసరమైతే సీఎం గారిని కూడా వెళ్తాం. చాలా ఇందులో ఏమాత్రం వెనక్కి వెళ్ళే పని లేదు, ఎట్టి పరిస్థితిలో కూడా వెనక్కి వెళ్ళాం. ఇదే అసామీలు చాలా అక్రమాలు చేశారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా అక్రమాలు చేశారు. ఈ అన్నిటికీ పూర్తిగా ఈ అన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కలిసి వైఎస్ఆర్ పార్టీ కొమ్ము కాసి ఏనాడు నుంచో కూడా రమణ గారు ఎంఆర్ఓ ఉన్నప్పటి నుండి కూడా ఆనాడు నుంచి ఇవాళ కూడా గ్రామ సభ కానీ ఇది కానీ సభ కానీ గ్రామంలో పెట్టమని చెప్పాం. అరువు లేని వాడికి ఇల్లు వేయమన్నాం, అరువులు కాని వాళ్ళు తొలగించమన్నాం. కానీ ఏ విధమైనటువంటి ఇది అధిక నాయకులతో కుమ్మకై పట్టించుకోలేదు ఇంతవరకును. అందువల్ల ఏంటంటే తక్షణమే దీని మీద తహసీల్దార్ గారు ఇవాళ ఏం చెప్పారంటే, మేము రేపు ఎల్లుండిలో కంపల్సరిగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేసి వాళ్ళ మీద చర్య తీసుకుంటామండి, వాళ్ళందరినీ ఆ ఇల్లు ఎవరెవరు కట్టారో వెంటనే తొలగిస్తాం రెవెన్యూ యాక్ట్ ప్రకారం అని చెప్పి ఇప్పుడు హామీ ఇవ్వడం జరిగింది స్థానిక తహసీల్దార్ గారు. అందువల్ల ఏంటంటే తక్షణమే వీళ్ళందరూ కలిసి ఇమీడియట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ తేరుకొని విఆర్ఓ కానీ సర్వేర్ గారు కానీ ఆర్ఐ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ తప్పుల్ని గుత్త కింద పెట్టకుండా ఏ విధమైనటువంటి తప్పుల్ని గుత్త కింద పెట్టకుండా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకునే సమక్షంలో మేము వెళ్ళనుగుడ్డు కాని పక్షంలో మాత్రం ఎంతవరకైనా వెళ్తాం. ఈ విషయంలో వెనక్కి వెళ్ళడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గేది లేదు అని చెప్పేసి సభాముఖంగా మీ ప్రెస్ వారికి అందరికీ తెలియపరుచుకుంటున్నాం. nakapally mandalam చిన్నతీనార్ల ఆంధ్ర మత్స్యకార జేఏసీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మా చిన్నతీనార్ల గ్రామంలో పెత్తేనార్ల రెవెన్యూ పరిధిలో 145 సర్వే నెంబర్లో శ్మశాన భూమికి సంబంధించి 8 ఎకరాల 90 సెంట్లు భూమిని దురక్రమణంగా గవర్నమెంట్ వారు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని, హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ని కూడా తిక్కరించి పెద్ద హౌసు అంటే సెంటున్నర మాత్రమే ఇల్లుకి ఇచ్చారు. కానీ 4 సెంట్లు 5 సెంట్లు ఇల్లు కట్టారు. ఈ విషయంలో అనేక పర్యాయములు తహసీల్దార్ గారికి, కలెక్టర్ గారికి, మా అనితా మేడం గారికి రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా నిమ్మక నీరెత్తనట్టు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అట్లాగే ఉంది. ఈ విధంగా వాళ్ళకి స్కీమ్ కూడా ఇచ్చారో లేదో తెలియదు కానీ ఇవాళ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా గౌరవ తహసీల్దార్ గారికి. కొత్తగా వచ్చారు ఆయన. అందువలన ఏంటంటే మాకు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఏంటంటే గవర్నమెంట్ రికార్డు ప్రకారం 3 ఎకరాల ఇవ్వచ్చు అని చెప్పి ఇచ్చింది. కానీ వీళ్ళు కట్టింది 5 ఎకరాలు 6 ఎకరాల పైన ఉంటుంది. అందులో కూడా అనర్హులకి ఇల్లు ఇచ్చారు, కొంతమంది అర్హులు కానివారికి ఇల్లు ఇచ్చారు. అర్హులు కాని వాళ్ళకి ఇల్లు ఇచ్చి అర్హులైన వాళ్ళు అందరూ పక్కన ఉన్నారు, అనాథలై ఉన్నారు. పేదవారికి ఎవరికి ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళ ఇల్లు కొన్ని సైట్లు తప్పుడుగా అమ్మేసుకున్నారు. ఒకళ్ళ పేరుని స్కీమ్ పెట్టేసుకున్నారు, ఇంకోళ్ళకి అమ్మేసుకున్నారు, స్కీమ్ డబ్బులు పేరు తీసేసుకున్నారు, ఇల్లు ఏమో ఇంకోళ్ళు తీసుకున్నారు. దానివల్ల దీని మీద పూర్తిగా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి సంబంధిత సర్వేరు కూడా ఆ సర్వేరు తప్పుడు సైట్లలో తప్పుడుగా కొలతలు ఇచ్చేసి దాంతో కొంచెం నాలెడ్జీ పడి అక్రమాలకు కుమ్మక్కయ్యి వెళ్ళిపోయినటువంటి సర్వేరు, ఆ సర్వేరు గారు చేసినటువంటి తప్పులు కూడా మేము ఇచ్చినటువంటి ఎంక్వైరీ రిపోర్ట్లో ఉన్నాయి. ఆ తప్పులన్నీ మేము ప్రూవ్ చేస్తాం, దానికి సిద్ధంగా ఉన్నాం. దానివల్ల ఏంటంటే.